ఫ్రెండ్స్, దంతెవాడ ఎంటర్ అవుతున్నాం. దంతెవాడ, దంతెవాడ నక్సలైట్లు. దంతెవాడ అంటే నక్సలైట్లు, బీజాపూర్ అంటే నక్సలైట్లు, సుక్మా జిల్లా అంటే నక్సలైట్లు, బస్తర్ నక్సలైట్లు. ఎప్పటికీ పేపర్లో, టీవీలో మనం కనీసం వారానికి ఒకసారైనా, నెలకు ఒక్కసారైనా వింటూ ఉండే పేరు దంతెవాడ. దంతెవాడ జిల్లా కేంద్రం ఇది. దంతెవాడ, ఎక్నార్, దంతెవాడ నుంచి సుక్మా యాత్రి ప్రతీక్షాలయ్. ఓ, ఇటు ట్రైన్ ఉందా ఫ్రెండ్స్? దంతెవాడలో ట్రైన్ రూట్ ఉంది. దంతెవాడ ట్రైన్ రూట్, మరి ఇది ఎటు పోతుందో తెలియదు కానీ ట్రైన్ రూట్ ఉంది. ఫ్రెండ్స్, దంతెవాడలో ఒక అద్భుతమైన ప్లేస్ కాడికి వచ్చినాం, చూపిస్తా. నా బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది కదా, హనుమాన్ స్టాచ్యూ, పెద్ద విగ్రహం, సూపర్ ఉన్నది ప్లేసు. పక్కనే నది ఉంది. ఆహా, ఒకసారి చూడండి. ఆహా. హనుమాన్ స్టాచ్యూ. ఎంత బాగుంది. ఇక పక్కనే నది. ఆహా.
ఆహా, ఎంత బాగుంది, సూపర్ ఉంది. ఇది బ్రిడ్జి. నేను ఆ బ్రిడ్జి మీద నుంచి ఇటు లోపలికి వచ్చిన. ఫ్రెండ్స్, ఇగో ఈ స్టోన్ మొత్తం ఇదే స్టోన్తో కట్టిర్రు. చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ ఉంది. అంటే ఇది కూడా వన్ కైండ్ ఆఫ్ స్టోన్, రాయి అనమాట. అక్కడ ఒక పక్క జాతీయ జెండా, మరో పక్క కాషాయ జెండా రెపరెపలాడుతున్నాయి. దంతేవాడ, దంతేవాడ.
దంతేవాడకు వస్తే ఎవరన్నా ఇది ఖచ్చితంగా చూడాలి. సూపర్ ఉన్నది వ్యూ. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ దంతేశ్వరి మందిర్ అట. దంతేశ్వరి మందిరం పేరు మీదనే దంతేవాడ అనే పేరు వచ్చింది. సూపర్ ఉన్నది. దంతేశ్వరి మందిర్ అది అక్కడ ఉంది. మనం లోపలికి పోకూడదు. ఫిష్ కర్రీతో తిన్నా కదా భోజనం మధ్యాహ్నం, అందుకే లోపలికి పోకూడదు. ఈ దంతేశ్వరి పేరు మీదనే దంతేవాడ అనే పేరు వచ్చింది.
ఇగో అమ్మవారికి సమర్పించే మొక్కులకు సంబంధించిన ముడుపులు, పూజ సామాగ్రి ఇదంతా. దంతేశ్వరి మాకి జై, దంతేశ్వరి మాకి జై. ఇది ఫస్ట్ ముఖద్వారం ఉన్నట్టుంది. ఆహా. ఆంజనేయ స్వామి విగ్రహం 40 అడుగులు ఉంటుంది కావచ్చు, 40-50 అడుగులు ఉంటుంది. ఆహా, మధ్యలో ఉన్న ఈ షెడ్ చూడండి ఎంత బాగుందో. సూపర్ కట్టిల్లు ఈ షెడ్ని. ఈ దంతేశ్వరి మాత పేరు మీదనే దంతేవాడ అనే ఇక్కడ ఈ ఊరిని పొందించిర్రు. ఇది ఊరు క్రమక్రమంగా పెద్ద సిటీ అయిపోయింది. సిటీ కాస్త జిల్లా కేంద్రం అయిపోయింది. సూపర్. దేశంలో హిందూ ధర్మం ఏమైపోద్దో అనుకున్నాను నేను, ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు అట్లా ఉన్నాయి. కానీ ఛత్తీస్గఢ్లో ఎక్కువ క్రిస్టియన్స్ ఉంటారు అనుకున్నాను. ఎక్కువ మతం మారిన వాళ్ళు, అటు ముస్లింలు ఇటు క్రిస్టియన్లకు పోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు అనుకున్నాను. కానీ సూపర్ అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఛత్తీస్గఢ్లో ఇలాంటివి. ప్రతి ఊరికి ఒక గుడి ఉంది. చర్చిలు కూడా స్టార్టింగ్లో తెలంగాణ సరిహద్దు గ్రామాల్లో చర్చిలు ఉన్నాయి. ఉంటాంటే ఉంటాంటే చర్చిలు తగ్గినాయి, కనపడలే నాకు ఎక్కువ.
కానీ ఎక్సలెంట్ అసలు. మన వారసత్వ సంపదను ఇక్కడ ఛత్తీస్గఢ్ ప్రజలు కూడా కొనసాగిస్తున్నారు. ఇక్కడ మొత్తం గిరిజనులే, గిరిజనులకు అడ్డా ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అంటారు. కానీ నాకైతే ఛత్తీస్గఢ్ లెక్కన కనబడతాంది. ఎంత బాగుంది. ఆహా, ఇంత అద్భుతంగా కట్టిన ఇంజనీర్ ఎవరో కానీ సూపర్ అసలు. స్తంభం చూడండి ఎంత బాగా చెక్కిరో, ఇంత డిజైన్. వర్షం వచ్చేటట్టుంది. ఆల్రెడీ 4 అవుతుంది టైం. మనకు 2 గంటలు చాలు, పోయి సుక్మాల పడతా. చెట్టు మీద గోపాలుడు, చెట్టు మీద గోపాలుడు. ఆహా, ఎంత బాగా కూర్చున్నాడు కృష్ణయ్య. ఇది మెయిన్ రోడ్. చూసిరా దంతేవాడ ఎట్లా ఉందో విలేజ్. ఎక్కువ షెడ్లు వేస్తున్నారు, రేకుల షెడ్లు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఛత్తీస్గఢ్లో ఎక్కువ రేకుల షెడ్డే ఉంటాయి. ఓకే. రోడ్డు మధ్యలో కాషాయ జెండాలు రెపరెపలాడుతున్నాయి, మామూలుగా లేదు. ఇది వెహికల్స్ అక్కడ వరకు పోవడానికి తోవ ఇది. ఇదేమో భక్తులు నడవడానికి వస్తున్నాయి. ఎక్సలెంట్ అసలు దంతెవాడ.
దంతేశ్వరి మాత పేరు మీదుగానే ఈ ఊరికి దంతేవాడ అనే పేరు వచ్చింది. ఆహా, ఓం నమ శివాయ, సూపర్. వా, ఆంజనేయ స్వామి స్టాచ్యూ చాలా పెద్దగా ఉన్నది. ఒక 60-70 అడుగులు ఉంటాడు కావచ్చు. 60-70 అడుగులు, 80 అడుగులు ఉంటాడు కావచ్చు. దంతేవాడ ఛత్తీస్గఢ్ వస్తే దంతేవాడ ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్. దంతేవాడలో దంతేశ్వర ఆలయాన్ని చూడండి, సూపర్ ఉన్నది. నేను ఇంకా లోపల అమ్మవారిని నేను చూడలేదు, కుదరదు నాకు. ఎందుకంటే నేను ఈరోజు మధ్యాహ్నం ఫిష్ కర్రీతోని భోజనం చేసిన. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటి చెప్పనా? ఈ టెంపుల్ ముందు పెద్ద మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టుతో పాటు ఈ ఆలయంలో గోవులు ఎక్కువ ఉన్నాయి.
ఈ ఆలయంలో గోవులు ఉన్నాయి. ఆలయంలో గోవులు ఉండడం అనేది చాలా శుభ పరిణామము. ఈ మధ్య గత 10 సంవత్సరాలుగా ఎన్నడూ లేనంత పోరాటం గోవుల కోసం జరుగుతోంది మన దేశంలో. ఇక్కడ గోవులు ఉన్నాయంటే, అది కూడా ఛత్తీస్గఢ్లో ఉన్నాయంటే గ్రేట్ అసలు. ఇది మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కదా. మావోయిస్టులు హిందూ ధర్మానికి వ్యతిరేకం. వాళ్ళ సిద్ధాంతాలు అట్లుంటుంది. హిందూ ధర్మం మీదనే నిప్పులు చెరుగుతూ ఉంటారు బయట ప్రజా సంఘాలు అది ఇది అనుకుంటా కొంతమంది ఉంటారు. మళ్ళీ ఇతర మతాలను ఏమన్నారు మళ్ళీ? సరే, ఎవరేమనుకున్నా సరే కానీ ఇక్కడ ఈ దంతేశ్వరి మాత ఆలయంలో చాలా, ఈ దంతేశ్వరి మాత ఆలయము చాలా గ్రేట్, చాలా బాగుంది. మొత్తం ఎరుపు కలర్ రాయి.